హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి హెల్దీ స్వీట్ అండి. పల్లి అచ్చు, ఐరన్ రిచ్ ఫుడ్ అనమాట. అచ్చు వేరు, చిక్కీ వేరండి. అచ్చు అంటే సాఫ్ట్గా ఉంటుంది, చిన్నపిల్లల దగ్గర నుంచి బాగా పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. చిక్కీ చాలా గట్టిగా ఉంటుంది. రెండింటికి డిఫరెన్స్ ఏంటి, ఎక్కడ డిఫరెన్స్ అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. దీనికోసం పల్లీలు వచ్చేసి ఒక కేజీ తీసుకున్నాను. ఇలా నెంబర్ వన్ క్వాలిటీ ఉన్న పల్లీలు తీసుకుంటే అచ్చు టేస్ట్ బాగుంటుందన్నమాట. సో వీటిని కొన్ని కొన్ని మాత్రమే ఇలా కడాయిలో వేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. పప్పు వేగటం అంటే ఇక్కడ మనకి పొట్టు ఊడటం కాదండి, పప్పు లోపల వరకు కూడా మగ్గాలి. అప్పుడే ఈ పప్పుతో చేసిన ఏదైనా సరే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా బ్యాచ్ వైజ్గా నిదానంగా టైం తీసుకొని ఇలా బాగా రోస్ట్ చేసుకొని ఇలా వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్లోకి పోసి పెట్టుకోవాలి. ఈ పప్పు వేడిగా ఉన్నప్పుడు పొట్టు రాదండి. పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టంతా తీసేసుకొని ఇలా బద్దలుగా చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా జీడిపప్పుల్లాగా చక్కగా పప్పులు రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు వీటికి పాకం పట్టుకుందాం. పప్పు కేజీ తీసుకుంటే బెల్లం కూడా కేజీ తీసుకోండి. సమానంగా ఉంటే స్వీట్ బాగుంటుంది, అచ్చు మంచిగా వస్తుంది. ఈ బెల్లం కరగడం కోసం కొన్ని వాటర్ పోసి కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోండి. చాలా వరకు డస్ట్ పార్టికల్స్ ఉంటాయి, అవన్నీ సపరేట్ చేసుకోగలుగుతాము. ఇలా ఫిల్టర్ చేసుకొని ఈ వాటర్ మళ్ళీ కడాయిలో పోసి హై ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోవాలి. ఫస్ట్ కొంచెం ఉడకడం స్టార్ట్ అయ్యి పాకం దగ్గరకు వస్తుంది అన్నప్పుడు సెగ తగ్గించుకోండి. ఇక్కడ మనకి పాకం వచ్చేసి ముదురు పాకం రాకూడదు, కొంచెం లేతగానే ఉండాలి. పాకం చెక్ చేసుకోవడం కోసం దగ్గరగా ఇలా కొన్ని నీళ్ళు ఒక గిన్నెలో పోసి ఉంచుకోండి. అప్పుడప్పుడు పాకం వేసి చెక్ చేయండి. ఇక్కడ పాకం వచ్చేసి వాటర్లో ఉండవ్వాలి, అలాగే ఆ ఉండ అనేది మన చేతిలో కూడా రావాలి. సో ఇలా వస్తే చాలండి, మనకి పాకం రెడీ అయినట్లే. ఇప్పుడు ఇక దీనిలో రెండు స్పూన్ల నెయ్యి, అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కూడా వేసి కలిపి ఇక స్టవ్ ఆపేసేయండి. సెగ అవసరం లేదనమాట. ఇంకా సెగ ఉంటే పాకం ముదిరిపోతుంది. వెంటనే రెడీగా ఉంచుకున్న పప్పుని వేసి కలిపేసుకోవాలి. చిక్కీకి వచ్చేసి ఇంకా ముదురు పాకం పట్టాలండి. సో చాలా లాస్ట్ పాకం అన్నట్టు, జీడి పాకం కంటే ముదురు పాకం. అలా ఉన్నప్పుడు మాత్రమే చిక్కీ అనేది చక్కగా వస్తుంది. సో అచ్చుకైతే ఈ పాకం సరిపోతుంది. వెంటనే దీన్ని ఒక బటర్ పేపర్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కాబట్టి ముందుగానే బటర్ పేపర్కి నెయ్యి అప్లై చేసుకొని రెడీగా పెట్టుకోండి. వెంటనే ట్రాన్స్ఫర్ చేసి పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం లేట్ చేస్తే అచ్చు అనేది మందంగా వస్తుంది. కాబట్టి ఇలా పల్చగా స్ప్రెడ్ చేసేసుకొని దీనిపైన మార్క్ చేసుకోండి చాక్తో. అప్పుడు మనకి పీసెస్ అనేవి కరెక్ట్గా ఉంటాయి. చల్లారిపోయిన తర్వాత అయితే సెట్ అయిపోయి మనకి ముక్కలు అనేవి సరిగ్గా రావు.
ఇలా చాక్తో మార్క్ చేసుకున్న తర్వాత ఒక అరగంట సేపు దాన్ని అలా వదిలేయండి. పూర్తిగా చల్లారిపోయి సెట్ అవుతుంది. సెట్ అయిన తర్వాత చూడండి, ఈజీగానే బటర్ పేపర్ నుంచి ఊడొస్తుంది. మనం ఇలా మార్క్ చేసుకోవడం వల్ల ముక్కలు అనేవి కరెక్ట్గా వస్తాయి. చూస్తారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేయొచ్చు. పాకం ఒకటి మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని చేసుకున్నట్లయితే మనకు అచ్చు చేయటం చాలా ఈజీ అనమాట. సో గట్టిగా లేకుండా అచ్చు సాఫ్ట్గా ఉండి పిల్లల దగ్గర నుంచి బాగా పెద్దవాళ్ళ వరకు కూడా తినడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇది వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. సో మంచి హెల్దీ స్వీట్ కదా, ఐరన్ రిచ్ ఫుడ్ అండి. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. లేదంటే నేను హోమ్ ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేశాను కాబట్టి మీకు కావాలంటే నాకు వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీ ఆర్డర్ మేరకు ఫ్రెష్గా తయారు చేసి పంపిస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. Thank you for watching.